అందుకే ఏ టెస్ట్‌లకెళ్ళినా ఫస్ట్ మీకు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఫస్ట్ మీకు థైరాయిడ్ ఉందా? థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నారా అని అడుగుతూ ఉంటారు కదా!
అవును. అవును.
అంటే ఏ లెవెల్‌లో ఉంటే థైరాయిడ్ ఉన్నట్టు? ఏ టెస్టులు చేస్తే తెలుస్తుంది? క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
చూడండి, సాధారణంగా ఏంటి అని అంటే ఇప్పుడు మనం థైరాయిడ్ హార్మోను అనేసరికి మనం సాధారణంగా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ సరే థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ అని రాస్తారు మనకు.
హ్మ్.
థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ అంటే వాళ్ళు ఏం చేస్తారు, T3, T4, TSH అని ఈ మూడు చేస్తారు.
హ్మ్.
T3 అని అంటే ఏంటంటే ట్రై ఐడోథైరోనిన్ అనేది ఇది ఒక హార్మోన్, అంటే మన థైరాయిడ్ గ్లాండ్ నుంచి ప్రొడక్షన్ అయ్యేటటువంటి ఒక T3 ఒకటి, అలాగే T4 ఒకటి.
హ్మ్.
T4 అంటే అది థైరాక్సిన్, డైరెక్ట్గా థైరాక్సిన్ అనమాట.
హ్మ్.
ఈ రెండింటిని కలిపి మనం థైరాయిడ్ హార్మోను అని అంటాం. అయితే ఈ T3 ఏదైతే ఉందో అంటే కొన్నిసార్లు T3 అనేది తగ్గిపోవచ్చు, లేదంటే T4 తగ్గిపోవచ్చు. అంటే సాధారణంగా నార్మల్ రేంజెస్ ఏముంటాయంటే T3 మనకు 4 to 12 వరకు అట్లా ఉంటుంది. అదే T4ను చూసుకున్నట్టయితే 100 అంటే 80 నుంచి 200 వరకు చెప్తారు, ఆ మధ్యలోనే ఉంటుందన్నమాట.
ఓకే. హ్మ్.
అంటే ఇది డైరెక్ట్గా థైరాక్సిన్ యొక్క హార్మోను తగ్గడం పెరగడం. కానీ మనం రిపోర్ట్స్ చేయించినప్పుడు తప్పకుండా TSH చేయిస్తాం. ఎందుకు అంటే TSH అంటే అది థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్.
ఓకే. హ్మ్.
ఇది ఎక్కడి నుంచి, ఇది థైరాయిడ్ గ్లాండ్ నుంచి ప్రొడక్షన్ కాదు, ఇది పిట్యూటరీ నుంచి, అంటే బ్రెయిన్లో ఏదైతే పిట్యూటరీ ఉంటుందో దాని పని ఏంటి అంటే థైరాయిడ్ ఒకవేళ తగ్గినట్టయితే, హార్మోన్ ప్రొడక్షన్ ఏమైనా తగ్గినట్టయితే అక్కడ పిట్యూటరీ ఏం చెప్తుందంటే నువ్వు తగ్గిపోయావు, ఇప్పుడు ఎక్కువ ప్రొడక్షన్ కా అనేసి ఇది దాన్ని స్టిమ్యులేట్ చేసే హార్మోన్ ఎక్కువ ప్రొడక్షన్ చేస్తుంది థైరాయిడ్.
ఓకే. హ్మ్.
కాబట్టి మనం ఈ T3 T4 కంటే కూడాను మనం చూసినప్పుడు మెయిన్గా ఇంపార్టెన్స్ దేనికి ఇస్తామంటే ఈ TSHకి ఇస్తాం ఇది.
ఓకే.
కాబట్టి ఈ మూడు టెస్టులు ఉంటాయి.
హ్మ్.
కొందరు యాంటీబాడీ టెస్ట్ చేస్తారనమాట, thyroid antibody, TPO antibody test అని అంటారనమాట. అది థైరాయిడ్ పెరాక్సైడ్ అని ఉంటుంది, దాని యాంటీబాడీస్ అనమాట.
ఓకే.
ఈ యాంటీబాడీస్ ఎందుకు అని అంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇది మనది ఏంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్.
హ్మ్.
మన సెల్సే కొన్ని వచ్చేసి అక్కడ ఉన్నటువంటి థైరాయిడ్ని చంపేస్తుంటాయి, అంటే వాటి సెల్స్ని డిస్ట్రాయ్ చేస్తుంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ వచ్చిన యాంటీబాడీస్ని అంటే చేయడం అన్నట్టు, ఏ వచ్చాయి ఇక్కడ ఏం డిస్ట్రక్ట్ చేస్తున్నాయి అనేసి.
హ్మ్.
కాబట్టి ఈ టీపీబీ యాంటీబాడీస్, TPO antibodies కూడా మనం చేస్తాము. బట్ అది అంత తక్కువ అండి అది.
ఓకే. ఓకే.
కానీ మెయిన్గా చేసేదంటే T3, T4, TSH.
TSH.
మనం హార్మోన్స్ సమస్య అంటే T3, T4, TSH చేస్తారనమాట.
ఓకే. హ్మ్. అందులో కూడా TSH చేస్తే క్లియర్‌గా information.
TSH is very important దాంట్లో కూడా.
ఓకే.